న్యాయం జరగాలి కల్లుకుంట గోవిందమ్మకు వెంటనే. న్యాయం జరగాలి కల్లుకుంట గోవిందమ్మకు వెంటనే. అసలైన ముద్దాయిలను అరెస్ట్ చేయాలి వెంటమ్మ కుటుంబానికి వెంటనే రక్షణ కల్పించాలి గోవిందమ్మ కుటుంబానికి వెంటనే.
జరిగేంత వరకు పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం,
మాదిగ గోవిందమ్మకు న్యాయం జరిగేంత వరకు శిక్షించాలి అసలైన ద్రోహులను వెంటనే.
పోరాడతాం, పోరాడతాం. శిక్షించాలి,
శిక్షించాలి అసలైన ద్రోహులను వెంటనే.
శిక్షించాలి.
ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ప్రభుత్వం
మేడం ఎందుకు వస్తాం అట్లే? గోవిందమ్మ కుటుంబానికి ప్రాణ రక్షణ కల్పించాలి. అలాగే జిల్లా ఎస్పీ గారు మరియు జిల్లా కలెక్టర్ కల్ల గ్రామాన్ని సందర్శించి అక్కడ పీస్ కమిటీని చేయాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా మరి ఎవరైతే రాజకీయ నాయకులు అయితే ఉన్నారో ఆ రాజకీయ నాయకులు అంటే ఎస్సీలు అంటే పట్టణ విధంగా ఈ రోజులో ప్రవర్తిస్తున్నారు. ఎందుకంటే ఇంత ఘటన జరిగినా కూడా నేషనల్ ఇష్యూ కూడా కనీసం మరి ఉన్నటువంటి ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ఇంతవరకు కూడా గోవిందమ్మను పరామర్శించడం లేదు. మరి అలాగే అక్కడ ఉన్నటువంటి టీడీపీ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇంతవరకు పరామర్శించిన దాఖలాలు లేవు. మరి వీళ్ళు ఎందుకు గోవిందమ్మ వివక్షత చూపుతున్నారని నేను ఈ సభాముఖంగా ప్రశ్నిస్తున్నాను. మరి అలాగే చంద్రబాబు గారు, సీఎం గారు ఈరోజు గుర్తుపెట్టుకోవాలి, మీ పార్టీ వాళ్ళను కూడా ఒక్కరు కూడా మీ పార్టీ వాళ్ళు ఇంతవరకు బాధితురాల్ని పరామర్శించిన పాపాన పోలేదు. కాబట్టి హోంమంత్రి అలాగే తక్షణమే కల్లుకుంట గ్రామాన్ని సందర్శించాలని ఈ సభాముఖంగా మేము డిమాండ్.
ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఇక్కడ చేస్తున్నటువంటి ఈ యొక్క నిరాహార దీక్ష అయితేనేమి, ఈవేళ సెప్టెంబర్ రెండు సెప్టెంబర్ పన్నెండో తేదీన అర్ధరాత్రి పెద్ద కడుబూరు మండలం కల్లేకుంట గ్రామంలో జరిగిన యొక్క ఘటన గోవిందమ్మకి ఎవరికి కూడా ఈ భారతదేశంలో ఇలాంటి ఘటన ఎవరికి కూడా జరగకూడదని మేము కోరుకుంటున్నాం. మరి ఘటన జరిగినప్పటికీ సరైన ముద్దాయిలను ఇంతవరకు కూడా అరెస్టులో చూపించింది లేదు. నామకే మాస్తు మాత్రము వారి యొక్క కుటుంబ సభ్యులను మాత్రమే ఈరోజు సబ్జెలా ఉంచడం జరిగింది. ఖచ్చితంగా అసలైన ముద్దాయిలు ఎవరైతే కారకులు ఉన్నారో ఈ కారకులని వెంటనే మూలలు వెతికి ఆ యొక్క వాళ్ళని అందరిని కలిసి మరి యొక్క ఈ యొక్క సబ్జెక్ట్ మీద వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళకి మరి వాళ్ళ ఎంత దుర్మార్గమైన ఆలోచన విధానముతో వాళ్ళని ఇబ్బంది పెట్టినారో గోవిందమ్మ కుటుంబాన్ని వాళ్ళకి శిక్ష పడాలని ప్రజా సంఘాలు అయితేనేమి, మహిళా సంఘాలు అయితేనేమి అన్నీ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.